విజయవాడలో పరిస్థితి అదుపులోకి రావడం లేదు. ఇంకా వరదలోనే చాలా ప్రాంతాలున్నాయి. మరోవైపు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. విశేష సేవలు అందిస్తున్నాయి. మరోవైపు డ్రోన్లతో పాటు హెలికాప్టర్లలో ఆహార పంపిణీ జరుగుతోంది. ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు, దేవస్థానాల నుంచి పెద్ద ఎత్తున ఆహారం విజయవాడ నగరానికి చేరుకుంటుంది. ఇంకోవైపు అక్షయ పాత్ర సంస్థ రంగంలోకి దిగింది. లక్షలాది మందికి ఆహారం తయారు చేసి అందిస్తోంది. అయితే ఇంత చేస్తున్నా కొన్ని ప్రాంతాలకు ఆహారం అందడం లేదు. హెలికాప్టర్ కనిపిస్తే చాలు జనాలు ఒకేసారి ముందుకు వస్తున్నారు. బురదలో పడుతున్న ఆహార ప్యాకెట్లను దక్కించుకునేందుకు పోటీ పడుతున్నారు. వాహనాలు వెళ్లే ప్రాంతాలకు లారీల్లో ఆహారం తరలిస్తుండగా ముంపు ప్రాంతాలకు ఇంకా పడవలపైనే ఆహార ప్యాకెట్లను తీసుకెళ్తున్నారు. ఈ క్రమంలో జనాల మధ్య కొట్లాట జరుగుతుంది. ఆహారం ప్యాకెట్లు దక్కించుకునే క్రమంలో గొడవలు జరుగుతున్నాయి. సోషల్ మీడియాలో ఇదే వైరల్ అంశంగా మారుతోంది. ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆహార పంపిణీ చేపడుతున్నట్లు చెబుతోంది. కానీ వాస్తవ పరిస్థితి అందుకు విరుద్ధంగా ఉంది. అయితే ఇదే అదనుగా సోషల్ మీడియా అదే పనిగా ప్రచారం చేస్తోంది. అసలు విజయవాడ వరద బాధితులకు ఆహారం అందడం లేదని చెబుతూ సోషల్ మీడియాలో పెడుతున్న వీడియోలు, ఫోటోలు వైరల్ అవుతున్నాయి. దీనిపై రకరకాల కామెంట్లు వినిపిస్తున్నాయి. అయితే ఈ విషయంలో సీఎం చంద్రబాబు దృష్టి పెట్టారు. ఆహార పదార్థాల పంపిణీ విషయంలో అలసత్వం చూపితే కఠిన చర్యలు తప్పవని అధికారులను హెచ్చరించారు. మంత్రులు తప్పు చేసినా విడిచిపెట్టేది లేదని హెచ్చరికలు పంపారు. అయితే కొన్ని ప్రాంతాల్లో ఆహార పంపిణీలో అధికారులు అలసత్వం ప్రదర్శించారని, వారంతా వైసీపీ అస్మదీయ అధికారులేనని, ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేందుకు ఉద్దేశపూర్వకంగానే వారంతా ఆహార పంపిణీలో జాప్యం చేశారన్నది ప్రభుత్వానికి వచ్చిన ఫిర్యాదు. దీనిపై సమగ్ర దర్యాప్తునకు ఆదేశించారు చంద్రబాబు. పూర్తి నివేదికలు తెప్పించుకుని పనిలో పడ్డారు.